Andhra Pradesh రాష్ట్రంలో మారిన రాజకీయాల దృష్ట్యా వైఎస్ జగన్ ప్రభుత్వం జారీ చేసిన డీఎస్సీ నోటిఫికేషన్ను కొత్తగా ఏర్పాటైన కూటమి ప్రభుత్వం రద్దు చేసింది. ఈ మేరకు విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టులకు జగన్ సర్కార్ జారీ చేసిన నోటిఫికేషన్కు దరఖాస్తుల స్వీకరణ కూడా పూర్తయింది. సరిగ్గా పరీక్ష నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్న సమయంలో అసెంబ్లీ ఎన్నికల కోడ్ వచ్చేసింది. దీంతో పరీక్షల నిర్వహణ వాయిదా పడింది. మరోవైపు అరాకొరా పోస్టులతో డీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వడంపై రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు నిరసనలకు దిగారు. ఇంతలో కూటమి సర్కార్ అధికారం చేపట్టింది. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు మెగా డీఎస్సీపై తొలి సంతకం చేశారు. ఈ నేపథ్యంలో పాత డీఎస్సీని రద్దు చేస్తూ విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. కొత్తగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు మెగా డీఎస్సీ ప్రకటించనున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఇందుకు సంబంధించి విధి విధానాలపై మంత్రి నారా లోకేష్ కూడా సంతకం చేశారు. ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో మంత్రివర్గం మెగా డీఎస్సీ నోటిఫికేషన్కు ఆమోదం తెలిపింది. ఇప్పటికే ఈ ఏడాది ఫిబ్రవరి, మార్చి నెలల్లో నిర్వహించిన టెట్ పరీక్షల ఫలితాలు కూడా వెలువడ్డాయి. ఇక మెగా డీఎస్సీ నోటిఫికేషన్ కూడా వారం వ్యవధిలోనే జారీ అయ్యే అవకాశం ఉంది. డీఎస్సీతో పాటు టెట్ పరీక్షను కూడా నిర్వహించనున్నారు. మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ప్రకారం మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఎస్జీటీ స్కూల్ అసిస్టెంట్లు, టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపల్, పీఈటీ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందులో సెకండరీ గ్రేడ్ టీచర్లు పోస్టులు ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, ట్రైన్ గ్రాడ్యుయేషన్ టీచర్స్ పోస్టులు వెయ్యిన్ని ఏడు వందల ఎనభై ఒకటి, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ పోస్టులు రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపల్ పోస్టులు యాభై రెండు, వ్యాయామ ఉపాధ్యాయులు పోస్టులు నూట ముప్పై రెండు వరకు ఉన్నాయి.